రణం చిత్రం ద్వారా దర్శకుడిగా సత్తా చాటారు అమ్మ రాజశేఖర్. తాజాగా ఆయన తల చిత్రానికి దర్శకత్వం వహించారు. ఇటీవల విడుదలైన ట్రైలర్కు అద్భుతమైన స్పందన వచ్చింది. ఈ చిత్రంతో అమ్మ రాజశేఖర్ తనయుడు అమ్మ రాగిన్ రాజ్ హీరోగా పరిచయం అవుతున్నారు. చిత్ర ప్రమోషన్లో భాగంగా విశాఖలో తల చిత్రం యూనిట్ సందడి చేసింది. సిరిపురంలోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దర్శకుడు అమ్మ రాజశేఖర్ మాట్లాడుతూ, ఈ నెల పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా తల సినిమా విడుదల కానుందని, ప్రేక్షకులు అంచనాలకు అందని ఎన్నో మలుపులతో తల సినిమా ఉండబోతోందని పేర్కొన్నారు. తల సినిమాతో వైలెంట్ వ్యాలంటైన్స్ డే అవుతుందని ఆయన చమత్కరించారు. తాను దర్శకత్వం వహించిన ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులకు నచ్చుతుందన్నారు. ప్రస్తుతం టీనేజ్ ప్రేక్షకులే అధికంగా సినిమాలకు వస్తున్నారని అన్నారు. హీరో రాగిణి రాజ్ మాట్లాడుతూ, చాలా మంది నటులు ప్రేమ కథలతోనే పరిచయం అవుతారని గుర్తు చేశారు. కానీ తాను ఓ మంచి కంటెంట్ ఉన్న కథతో హీరోగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నానని తెలిపారు. కామెడీ నటుడు అవినాష్ మాట్లాడుతూ, బిగ్ బాస్ షోలో ఇచ్చిన మాట ప్రకారమే అమ్మ రాజశేఖర్ ఈ సినిమాలో తనకు అవకాశం ఇచ్చారని ధన్యవాదాలు తెలిపారు. అనంతరం చిత్ర సహ నిర్మాత రాధా రాజశేఖర్ మాట్లాడుతూ, డాన్స్ మాస్టర్ దర్శకుడు అమ్మ రాజశేఖర్ చిత్రాలు ఎంతో వైవిధ్యంగా ఉంటాయని, ఈ సినిమా కూడా మంచి వినోదం అందిస్తుందని, కథ నచ్చి తాము కూడా సినిమాలో భాగస్వామ్యం అయ్యామని అన్నారు.
ఇంతవరకు నాకు తెలిసి ఏ మూవీలో లేదు. అన్ని పెద్ద పెద్ద హీరో చేస్తారు, దానికి మీనింగ్ ఏమైనా ఉంటుంది. ఇక్కడ అలా లేదు. ఒక టీనేజ్ అబ్బాయి ఎమోషనల్ ఫైట్ చేస్తున్నారంటే ఆడు ఆర్డినరీ బాయ్ వాడ స్టోరీ. వాడు చిన్నప్పుడు కరాతే అని నేర్చిన వాడు కాదు. అలాంటి ఒక ఆర్డినరీ అబ్బాయి ఎలా ఎమోషనల్ అవుతున్నారంటే ప్లే ఇది కొత్తగా ఉంటుంది, జనంగా బాగా ఎంజాయ్ చేస్తారు. దానికి టీనేజ్ యాక్షన్ కారణం కరెక్ట్గా ఉంటుంది. చాలా బాగుంది చెప్తారు మీరు చూసి. సో దాన్ని నేను రాయడానికి అంత కాన్సెప్ట్ అబ్బాయితో చేయాలి, బట్ టీన్తో వేయాలి. ఎందుకు నేను ఆ కాన్సెప్ట్ తీసుకున్నానంటే, ఇప్పుడు కరోనా తర్వాత అన్ని టీనేజర్స్ మూవీ చూస్తున్నారు, వాళ్ళే ఫస్ట్ వచ్చేస్తున్నారు. ఈ మిస్టేక్ ఆ మిస్టేక్, ఇక్కడ ఈ మిస్టేక్ కూడా చెప్పేస్తున్నారు. ముందలా లేదు, ఇప్పుడు చాలా బ్రెయిన్ ఉండే స్టూడెంట్ అయిపోయినారు. ఆ గ్రాఫిక్ బాగాలేదని చెప్పేస్తున్నారు అది. సో అందువల్ల వాళ్ళు మనసులో మనం ప్లేస్ పెట్టాలంటే అమరాజ్ మూవీలో వాళ్ళు అన్ని బాగుంది అని వాళ్ళు చెప్పిన తర్వాత మొత్తం ఫ్యామిలీనే వస్తారు. సో వాళ్ళు ఎంటర్ అవ్వబోదు టీనేజ్ వాళ్ళు వాళ్ళు మనసులో ఉన్న క్యారెక్టర్ ఉండాలి, వాళ్ళు ఒక్కరా ఉండాలని చెప్పి నేను ఈ కథ సెలెక్ట్ చేసింది.
ట్రైలర్లో టెన్ పర్సెంట్ ఉంటే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మూవీలో ఉంది. సో అందరూ తప్పకుండా ఫెబ్ ఫోర్టీన్ మూవీ చూసి చాలా ఎంజాయ్ చేస్తారు. అది ఒక మాట ఇస్తున్నాం మా అందరి లోపల నుంచి. ఇంకా తిరుపతి నుంచి వెంటూ రా రాజమండ్రి.
గుంటూరు.
ఆ, రా- రాజమండ్రి, కాకినాడ, మళ్ళీ విజయవాడ, సో అన్ని కాలేజెస్లో వెళ్ళాం. అన్ని చోట్ల ట్రైలర్ ప్లే చేసాం. అందరూ చాలా ఎక్సైట్ అయ్యారు ట్రైలర్ చూసాక. సో వాళ్ళ జోష్, వాళ్ళ హైప్ చూసి అసలు అసలు అన్స్పీకబుల్ అనమాట. So I'm very happy to be here, and మా మూవీకి ఇచ్చినందుకు రెస్పాన్స్ అసలు it's unimaginable and.
ఇది యాక్చువల్లీ ఒక కాంటెంట్ బేస్డ్ మూవీ అండి, కాంటెంట్ బేస్డ్ కమర్షియల్ మూవీ. ఈ మూవీలో చాలా పెద్ద పెద్ద టెక్నీషియన్స్ కూడా చేశారు. ఆ, శ్యామ్ కే నాయుడు గారు, శివ master, Kevin master, the Selva master, దాని తర్వాత ఆ, జైలర్ శివ జైలర్ శివ ఉమ్, ఈ ప్రొడక్షన్ కూడా చాలా చాలా బాగా వచ్చింది సార్, అవుట్పుట్ కూడా. సో మా అవుట్పుట్ ఎలా ఉందో మీరు ఫోర్టీన్త్న వైల్డ్ వ్యాలంటైన్గా వస్తున్నాడు మా తలతో. Thank you.